అందరికీ నమస్కారం. బీజేపీ మంత్రిపై దాడి, మహిళపై అత్యాచారం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అత్యాచారం కేసులో అరెస్ట్ అయ్యి మునిరత్న బెయిల్ మీద బయటికి వచ్చిన విషయం తెలిసిందే. అయితే నేడు వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా లక్ష్మీనగర్లో నిర్వహించిన వేడుకల్లో మునిరత్న పాల్గొన్నారు. ఈ వేడుక అనంతరం మునిరత్నం తిరిగి వెళుతుండగా కొందరు వ్యక్తులు అతనిపై గుడ్లతో దాడి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్గా మారాయి. మరోవైపు ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై మునిరత్న స్పందిస్తూ కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్, అతని తమ్ముడు నన్ను చంపడానికి కుట్ర పన్నారని ఆరోపించాడు. కర్ణాటక మాజీ మంత్రి రాజేశ్వరి నగర్ ఎమ్మెల్యే బీజేపీ నేత మునిరత్న నాయుడుపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కోడిగుడ్లు దాడి చేసి మొత్తం పరువంతా తీసేశారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ కార్యకర్తలంతా కూడా చాలా కోపంలో తెలుస్తుంది. ఎందుకంటే తమ నాయకుడి మీద గుడ్లతో దాడి చేయడంతో మొత్తం పరువు పోయిందని చెప్పి చాలా మంది అయితే కోపంలో తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.